నమో శ్రీనివాసాయనమ నమో వెంకటేశాయనమ అందరికీ అండి ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేసి మీ పూర్తి సపోర్ట్ మన శ్రీ శ్రీనివాస ఛానల్ కి ఇవ్వండి ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభ శుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోను ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి వారంలో చాలా మంది కంటే నేనే అదృష్టవంతుడిని అని మీకు అనిపిస్తుంది ఎందుకంటే మీకు నచ్చిన ఒక అందమైన స్త్రీతో బయటకు వెళ్లి సినిమాలు సికార్లు అంటూ ఆగా ఎంజాయ్ చేస్తూ ఆ స్త్రీతో గడుపుతారు స్వర్గం ఎక్కడో కాదు భూమి మీదే ఉందని మీ ఇద్దరు అనుకుంటారు ప్రేమికులు మీది నిజమైన ప్రేమ అయితే పెద్దలను ఒప్పించి పెళ్లి చేసుకునే ప్రయత్నం చెయ్యండి అంతేకాని బలాదూర్లు తిరక్కండి అలా తిరగడం మీకు ఇప్పుడు సంతోషంగానే అనిపిస్తుంది కానీ అది మీ జీవితంలో చాలా చాలా పెద్ద మచ్చనే వేస్తుంది అందుకే అక్రమ సంబంధాలకు దూరంగా ఉంటేనే మీరు పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు మిమ్మల్ని ఇతరులు ఆదర్శంగా తీసుకునేలా మిమ్మల్ని మీరు తీర్చిదిద్దుకోవడానికే ప్రయత్నించండి ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి అదృష్టం కలిసి వస్తుంది ఈ జీవిత భాగస్వామితో మంచి రొమాన్స్ సమయాన్ని గడపాలని అనుకుంటారు కానీ వాళ్ళు బిజీగా ఉండడం కారణంగా ఉండలేకపోవడంతో అప్సెట్ అవుతారు మీకు దొరికిన కొంత సమయాన్ని మీ జీవిత భాగస్వామితో గడిపే ప్రయత్నం చెయ్యండి రక్త సంబంధాలపై దృష్టి పెడతారు సన్నిహితులతో సంతోషంగా గడుపుతారు అందరూ ప్రభావితం అవుతారు మీ కుటుంబానికి మీరు చాలా దగ్గరగా ఉంటారు కుటుంబంతో ఆనందంగా గడుపుతారు సంబంధాలను బలోపేతం చేసుకుంటారు బంధుమిత్రుల సహాయ సహకారాలు పొందుతారు శుభకార్య ప్రయత్నాలు సులభంగా నెరవేరుతాయి సౌకర్యాలపై కుటుంబ సౌఖ్యంపై దృష్టి పెడతారు సోమరితనాన్ని విడిచిపెట్టి కష్టపడి పని చేయడం ద్వారా మీరు అనుకున్న విజయాలను సాధిస్తారు ముఖ్యమైన సమాచారాన్ని సేకరించడంలో విజయాన్ని సాధిస్తారు స్త్రీ ఉద్యోగ వ్యాపార రీత్యా ఆర్థిక ప్రయోజనాలు ఉంటాయి ప్రేమ విషయంలో నిజాయితీగా ఉండండి మేలు కలుగుతుంది జీవిత భాగస్వామి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి రాను రాను మూలధనం సంపాదించగలుగుతారు మొండి బకాయిలు వసూలవుతాయి మిమ్మల్ని బాగా సికాకు పెడుతున్న ఒక సమస్య నుంచి కుటుంబ సభ్యుల బంధుమిత్రుల సహాయ సహకారాలతో బయటపడతారు మీ లవర్ తో పగలు ప్రతీకారాలతో ఉండడం వల్ల మీకు ఒరిగేదేమీ ఉండదు మీ మధ్య ఉన్న అనుమానాలు అపార్థాల గురించి చర్చించుకోవడం వల్ల మీ ఇద్దరికి మనశ్శాంతి ఉంటుంది మీరు వారితో సమయాన్ని గడపాలని అనుకుంటారు కానీ అలా చెయ్యలేకపోతారు రాశివారి పరిహారం శని స్తోత్రాన్ని పారాయణం చెయ్యండి ఈ ఇష్ట దైవాన్ని రోజు పూజిస్తూ ప్రార్థిస్తూ ఉండడం వల్ల మీ మనసులో ఉన్న మంచి సంకల్పాలన్నీ నెరవేరడమే కాకుండా మానసిక ప్రశాంతత లభిస్తుంది వీడియో నచ్చితే లైక్స్ వేయండి మీ లైక్ మాకు ఎంతో విలువైంది మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి చేరుతుంది మన శ్రీ శ్రీనివాస ఛానల్ నాగరించండి ఆదరించండి అందరికి ధన్యవాదాలండి నమో వెంకటేశాయ నమ